వేములవాడ రూరల్ మండలంలో మర్రిపల్లి గ్రామ మాల కుల సంఘం కార్యవర్గ పాలన ఎన్నికల్లో భాగంగా కుల సంఘ సభ్యులను బుధవారం ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మర్రిపల్లి గ్రామ మాల కుల సంఘం అధ్యక్షుడిగా గాలి ప్రవీణ్ ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులు పాటి వినోద్, కోశాధికారి పాటి కరుణాకర్, సహాయ కార్యదర్శి పాటి వేణు, కార్యవర్గ సభ్యులు పారం రాజేశం, సివి మల్లేశం, పాటి లచ్చయ్య, ప్రభాకర్ రవి, వేణు, రఘుపతి స్వామి, భాషా రమేష్, పారం మల్లేశం, గాలి సాయి కుమార్ ను ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లైట్ పడుతుంది కొద్దిగా, మరి బ్లాక్ వస్తున్నాయి వచ్చి.
వీడియో మంచిగా.
అయిపోయినాక నువ్వు సెల్ఫీ తీసుకోరా.
అందరికీ నమస్కారం. ఈరోజు నన్ను మాల కుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను మీ అందరికీ ఎల్లవేళలా ఎప్పటికీ ఇక్కడే అందుబాటులో ఉండి ఏ సహకారమైనా చేయడానికి ముందు ఉండి మీకోసం నేను ఏ విధంగా అయినా సహాయం చేయడానికి ముందు ఉంటానని ప్రార్థన చేస్తున్నాను.